హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇంక ఈరోజైతే నేను మా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి నేను గోరుచిక్కుడు వేపుడు ఇంకా వంకాయ వేపుడు అయితే చేశానండి ఈరోజు. చూడండి, గోరుచిక్కుడు వేపుడు ఇంకా వంకాయ వేపుడు చాలా బాగా వచ్చాయండి. మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయి, మంచిగా కుదిరాయి. ఫ్రై అయితే చాలా బాగుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. కొంచెం కొంచెం ఉన్నాయండి వంకాయలు, కొన్ని ఉన్నాయి. గోరుచిక్కుళ్ళు ఒక పావు కేజీ దాకా ఉన్నాయండి, పావు కేజీ ఉన్నాయి. ఇంక గోరుచిక్కుళ్ళు ఫ్రై చేసినా కర్రీ సరిపోదని చెప్పేసి ఇక వంకాయలు కొన్నే ఉన్నాయి. ఇంక ఈ వంకాయలు కొన్ని ఉన్నాయి. ఇంకా ఫ్రై చేసేసి దీన్ని కూడా ఫ్రై చేస్తే ఈ పూటకి గడిచిపోద్ది అని చెప్పేసి ఇక నేనైతే ఈ రెండు కర్రీస్ అయితే చేశానండి. ఇంకా నేను చాలా బాగా వచ్చినాయండి. మేము ఎందుకంటే టమాటా వేస్తే తినబుద్ధి అవ్వట్లేదండి. ఇంకా వంకాయలు కూడా ఎప్పుడు ఎక్కువగా ప్రతి కర్రీలోని టమాటా వేయటం అవుతుంది. టమాటా వేస్తుంటే ప్రతి కర్రీలోనే తినబుద్ధి అవ్వట్లేదండి. ఇంక అందుకే ఈరోజు ఏంటంటే వంకాయలను ఫ్రై చేసి గోరుచిక్కుళ్ళు కూడా వేపుడు చేద్దాం అనుకోని చేశానండి. ఏంటంటే గోరుచిక్కుళ్ళు కొంతమంది టమాటాలు వేసి చేసుకుంటారండి గ్రేవీ కర్రీలాగా. ఎందుకో నాకు అస్సలు ఇష్టం ఉండదండి అలాగా. నేను హోటల్లోనే చూశాను. అలా కాకుండా మళ్ళీ చాలామంది కూడా గోంగూర ఇది సారీ గోరుచిక్కుళ్ళు టమాటా కర్రీ చేయంగా చూశానండి. కానీ ఏమో మా సైడ్ మేము అలా చేయమండి. ఇంకా ఎక్కువ గోరుచిక్కుళ్ళైనా, వంకాయలైనా, బెండకాయలైనా, దొండకాయలైనా ఫ్రైలు చేస్తారండి. చిక్కుడుకాయలు, కాకరకాయలు, టమాటాలు అసలు వేయరు. కొంతమంది ప్రతి కర్రీలో వంకాయలోని, చిక్కుడుకాయలోని, కాకరకాయలోని, బెండకాయ, దొండకాయ వాటిల్లోని టమాటా వేస్తారండి. మెయిన్ ఇంపార్టెంట్ ఎవరో కాదు, నేనైతే వేస్తాను. ఎందుకంటే ఫ్రైలు మా ఇంట్లో ఎక్కువ తినరండి. కొంతమంది మేము తింటాము, కొంతమంది మా ఆయన గారు ఉన్నారు అసలు ఫ్రైలు తినరు. ఆయన కోసమైనా పులుసు కర్రీలాగా చేయాల్సిందే. కాకరకాయలో కూడా టమాటా వేస్తానండి, చిక్కుడుకాయలో కూడా టమాటా వేయాలి, గోరు చిక్కుళ్ళు, బెండకాయలు, దొండకాయలు ప్రతి ఒక్క దాంట్లోనే ఇక టమాటా వేసి పులుసు కర్రీలాగైతే చేయాలండి. ఇంక ఈరోజు నేను ఏంటంటే అసలు అసలు గోరుచిక్కులో మేము టమాటా ఎప్పుడు వేయలేదండి, ఎప్పుడు ఫ్రైలాగే చేస్తాము. ఇంక ఈరోజు అయితే అలా ఫ్రైలా చేసి ఇక వంకాయలు కూడా కొన్ని ఉండే వాటిని టమాటా వేయకుండా ఫ్రైలాగా అయితే చేశానండి. ఇక నాకు అసలు టమాటా వేయాలనిపించలేదండి రోజు కర్రీలో, కొంచెం కడుపు నిండా తినేయొచ్చు ఇష్టంగా అని చెప్పేసి నేనైతే రెండు ఫ్రైలా చేశాను. ఈ పూటకైతే సరిపోతాయి. ఇక నైట్కి మళ్ళీ ఏదైనా కర్రీ అయితే చేసుకోవాలండి. ఇంకో చూడండి, బట్టలన్నీ గాలికి అయితే కింద పడిపోతున్నాయండి. కర్రీస్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి కదా, బియ్యం కూడా కడిగి రెడీగా పెట్టుకున్నామండి. ఇంకా ఒక కాసేపు కొంచెంసేపు ఒక గంట రెండు గంటలు అలా కడిగి పెడతానండి. నానతాయి కదా బియ్యం, నానితే మంచిగా అన్నం అయితే పొడి పొడిగా అయిద్ది రైస్. ఇంకా గ్యాస్ అనేది సేవ్ అయిద్దండి, తొందరగా అయిపోద్ది. నానబెట్టకుండా అప్పటికప్పుడు కడిగేసి పెట్టామనుకోండి, ఇంకా అన్నం ఇంకా గ్యాస్ ఎక్కువగా కాలిద్ది, మళ్ళీ అంతగా రైస్ అనేది అంతగా బాగోదు. ఒక్కసారి కడిగి ఒక గంట రెండు గంటలు పక్కన పెట్టేసి వండండి, అప్పుడు అర్థమైద్ది మీకు. ఇంకా చాలా పొడి పొడిగా మంచిగా వచ్చిద్దండి అన్నం అయితే, గ్యాస్ కూడా సేవ్ అయిద్ది. ఇక బియ్యం అయితే కడిగి ఆడ పెట్టాను కదా, ఇంకా మేము తినే ముందు అయితే ఇంకా రైస్ అయితే పెట్టానండి. బట్టలు అయితే గాలికి పడిపోతున్నాయి అని చెప్పేసి ఇక అన్నీ తీసి దండం మీద ఆరేసానండి. ఇంకా బాగా గాలి వస్తుంది కదా, ఎండగా ఉంది, గాలి వస్తుంది. ఇంకా బట్టలన్నీ కింద పడిపోయినాయి అని తీసి అన్నీ దండ మీద అయితే వేసాను. ఇక బియ్యం అయితే కడిగి పెట్టా. బియ్యం కడిగి పెట్టేస్తే ఇక రైస్ అయితే వేడి వేడిగా అయిందండి. తినే ముందు రైస్ ఎక్కువగా వేడి వేడిగా వండుకుంటామండి మేము. ఇంకెప్పుడైనా ఒకసారి కొంచెం రైస్ ఎక్కువగా ఉందనుకున్నప్పుడు బియ్యం కడగను మధ్యాహ్నం టైము. మార్నింగ్ చేస్తాం కదా లంచ్ బాక్స్కి, అప్పుడు బియ్యం ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఇక అన్నం సారీ అన్నం ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఇక బియ్యం కడిగి పెట్టిన ఆ అన్నమే సరిపోద్ది మాకు. ఇంక ninety nine percent curries morning టైంలో చేసిన ఇక రైస్ అయితే అప్పటికప్పుడు మార్నింగ్ బాబు లంచ్ బాక్స్కి వండుతాం కొంచెం, మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ మాకు లంచ్కి అయితే మళ్ళీ అన్నం వండుతానండి. ఇంక ఈరోజు అయితే ఇంకా కర్రీస్ చేశాను కదా అవి, ఇంకా రైస్ అయితే వేడివేడిగా పెట్టాను. బాగుందండి చూడండి, వేడి వేడిగా పొగలు వెళ్ళిపోతుందండి. ఇక మా వాళ్ళకి అయితే పెట్టించేసాను, మా అబ్బాయి కన్నా మా ఆయన గారికి. ఇక మా వాళ్ళు తినేసారు. ఇక నేను కూడా తింటున్నానండి ఫైనల్గా. ఇంకో చూడండి నేనైతే పెట్టుకున్నా. ఇక వాళ్ళందరూ తిన్నాకే తింటానులేండి. కాసేపు కూర్చొని అటు ఇటు టీవీ చూసుకుంటూ కూర్చొని ఇక ఎప్పుడో ఒకటిన్నర రెండు రెండున్నర అయిద్ది. ఇక నేను కూడా తినేసానండి. చూడండి కొంచెం అన్నం పెట్టుకొని కొద్దిగా వంకాయ ఫ్రై, కొద్దిగా గోరుచిక్కులు ఫ్రై. ఇంకా ఇంకా ఫోన్లో కంటే ఇంకా రియల్గా చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి కర్రీస్ అయితే. వంకాయ వేపుడు, గోరుచిక్కుడు వేపుడు, ఇంకా కొంచెం గోంగూర పచ్చడి, ఎండుమిరపకాయలు గోంగూర పచ్చడి వేసుకొని ఇక నేనైతే తింటున్నానండి. చూడండి నా కర్రీస్ వచ్చేసి వంకాయ వేపుడు, గోరుచిక్కుడు వేపుడు, ఇంకా వం గోంగూర పచ్చడి. చాలా బాగుంటుందండి గోంగూర పచ్చడి. ఎండుమిరపకాయలు వేసి అయితే చేశాను, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఎండుమిరపకాయలు వేసిన గోంగూర పచ్చడి అయితే ఒక పది రోజులైనా ఉంటుంది, ఇరవై రోజులైనా ఉంటుందండి. మంచిగా తాలింపు చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే పది పదిహేను రోజులు ఇరవై రోజులైనా ఉంటుందండి. నెలపాటైనా ఉంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని తాలింపు చేసుకొని పక్కన పెట్టేసుకుంటే నెల అయినా ఉంటుందండి. ఇంకా చూడండి మామూలుగా అప్పటికప్పుడు తాలింపు చేయకుండా అప్పటికప్పుడు రోటి పచ్చడిలాగా చేసేసి దాంట్లో ఉల్లిపాయ ఒకటి దంచేస్తారండి. ఉల్లిపాయ ఒకటి వేసి దంచుకుంటారు పచ్చళ్ళలోని, ఆ ముద్ద ముద్దలోని ఆనియన్ తగిలిద్ది. అలా చేసుకున్నా కూడా పచ్చడి బాగుంటుందండి. కానీ ఉల్లిపాయలు ఉల్లిగడ్డలు వేసిన పచ్చడి అయితే ఒక రోజులోని రెండు రోజులలోనే పాడైపోద్దండి. అలా కాకుండా ఉల్లిపాయలు వేయకుండా ఇక బాగా రోటి పచ్చడిలాగా నూరేసి కచ్చపచ్చగా గోంగూర పచ్చడిని తాలింపులు నూనె అవన్నీ ఎక్కువగా వేసుకొని తాలింపు పెట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే అదైతే నెల రోజులైనా ఉంటుందండి. ఇదైతే నేను తాలింపులు ఉల్లిగడ్డ దంచకుండా ఒట్టి గోంగూరని కచ్చపచ్చగా దంచి తాలింపులు అవన్నీ ఎక్కువగా వేసి ఆయిల్ తాలింపు పెట్టానండి. ఇదైతే ఒక వారం దాకా అవుతుంది పచ్చడి చేసి. ఇంకా అసలుకి పది రోజులు ఇరవై రోజులైనా వచ్చిందండి. ఒకసారి అయితే నెల కూడా బాగుంది, నెల రోజులైనా సేవ్ చేసుకోవచ్చు ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే. ఇక నేనైతే తింటున్నానండి. మేము ఎక్కువగా పచ్చళ్ళు అయితే వాడతామండి. ఓకేనా, నేనైతే తింటున్నానండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.